నీ కట్లను తెంపెదను, ఇకను అన్యులు యాకోబు సంతతి వారి మీద చేత దాస్యము చేయించుకొనరు గాని వారు తమ దేవుడైన యెహోవానగు నేను వారి మీద రాజుగా నియమించు దావీదును సేవించుదురు. ఆమేన్. కొంచెం నా వైపు చూస్తూ ప్రశాంతంగా, చాలా తక్కువ టైం ఉంది మనకి, కొద్దిసేపే ఉంది. ఆ కొద్దిసేపు ప్రశాంతంగా దేవుని యొక్క మాటలు వినాలని తెలియచేస్తున్నాను. పిల్లలు అందరూ వినాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేసినట్లయితే మనందరం చదువుకున్న వాగ్దానం, ఈ సంవత్సరం దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నేను వారిని విస్తరింపజేసేదను, నేను వారిని అల్పులుగా కాకుండా గనులుగా చేసేదను. ఆ వాగ్దానము నెరవేర్చబడాలంటే ప్రియులారా, ఆ వాగ్దానము యొక్క కాంటెక్స్ట్, సందర్భం, ఆ అధ్యాయంలో ఏముందో దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మొదటి ప్రియులారా మూడు వచనాల్లో మనం చూసాం, యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పాడు, అది రాయమని చెప్పాడు. అది రాయటం వల్ల దానియేలు గారు చదివి గ్రహించి తాను ప్రార్థన చేయగా ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. కనుక వాగ్దానం నెరవేర్పు అనేది ప్రార్థన ప్రార్థన మూలముగానే నెరవేర్చబడద్దని ఒక వారం మనం ధ్యానం చేసాం. పోయిన వారం మనం ధ్యానం చేసాం, భయంకరమైన పరిస్థితుల మధ్యలో భయంకరమైన దినమున దేవుడు మాత్రమే పని చేస్తాడు. ఎలాంటి ప్రాబ్లమ్స్లోనైనా, ఎలాంటి ట్రబుల్ మన జీవితంలోనికి ఎంటర్ అయినా ప్రియులారా, పని చేయగలిగిన వాడు, ప్రియులారా అద్భుతం చేయగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఇంకెవ్వరు కూడా పని చేయరు. కొన్నిసార్లు మెడిసిన్ పని చేయదు, కొన్నిసార్లు మనుషులు పని చేయరు, కొన్నిసార్లు మన దగ్గర ఉన్న డబ్బు పని చేయదు. ప్రియులారా, డబ్బు పని చేయని చోట, మెడిసిన్ పని చేయని చోట, హలో వినాలి, మనుషులు పని చేయలేని చోట, అలాగే ప్రభుత్వాలు పని చేయలేని చోట, ఎవ్వరు పని చేయలేకపోయినా ఆ ఏరియాలో దేవుడు మాత్రమే పని చేస్తాడు. సింహాల బోన్లో ఎవరు పని చేయలేరు, కానీ దేవుడు తన దూతను పంపి పని చేపించాడు, సింహాల నోళ్లను మూపించాడు. అగ్నిగుండంలో ఎవరు పని చేయలేరు, కానీ దేవుడే దిగివచ్చి ప్రియులారా అద్భుతంగా అగ్ని మంటను చల్లార్చి ఆ ఆ అగ్ని వారిని తాకకుండా దేవుడు వారిని కాపాడాడు. కనుక ఇలాగున బైబిల్ గ్రంథంలో ప్రియులారా ఎవరూ చెయ్యలేని కార్యాలు మన దేవుడు జరిగించాడు. కనుక మన దేవుడు భయంకరమైన పరిస్థితుల మధ్యలో, భయంకరమైనటువంటి సమస్యల మధ్యలో ఆయన పని చేయుచున్నాడు అని మీరు గమనించాలి. కనుక సమస్యలు వచ్చినాయి కదా, బాధలు వచ్చినాయి కదా, ఇబ్బందులు వచ్చినాయి కదా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని మీరు దిగులు పడి, చింతపడి, వేదన పడి మీరేమీ చేయలేరు. ఆ సమస్యల మధ్యలో మీరు ప్రియులారా దేవునిని అంటి పెట్టుకుని ఉండగలిగితే, ఆ ఆపద తొలగిపో వరకు, ఆ ఉగ్రత దినము తొలగిపోయేంత వరకు ఆయన సన్నిధిలో ఆయన రెక్కల చాటున దాగి ఉండగలిగితే తప్పకుండా దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొన్నిసార్లు కొంతమంది సమస్యలు వస్తే, బాధలు వస్తే వారు ఏమనుకుంటారంటే, నేను చచ్చిపోతే బాగుండు, ఇంకా ఈ సమస్యలన్నీ తీరిపోతాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలంటే ఇక నేను చచ్చిపోవాలి. కొన్నిసార్లు కొంతమంది మాట్లాడితే చాలామంది నోట ప్రియులారా వచ్చే మాట ఏంటో తెలుసా? చచ్చిపోతా, నేను చనిపోతా, నేను చనిపోతా. చాలామంది నేను చనిపోతే నువ్వు సుఖంగా ఉంటావుగా, నేను చనిపోతే నువ్వు బాగుంటావుగా, నేను చనిపోతే మీరు బాగుంటారుగా, నేనేగా అడ్డు, నేనేగా ఇబ్బంది, నేనేగా, నేను చనిపోతా, నేను చనిపోతా. ఈ రోజున చాలాసార్లు చాలామంది నోట వినబడే మాట ఏంటో తెలుసా? నేను చనిపోతా. కొంతమంది పురుషులు అదే మాట అంటారు, కొంతమంది స్త్రీలు అదే మాట అంటారు. కొన్నిసార్లు కొంతమంది ప్రియులారా అప్పుల వల్ల, లేకపోతే సమస్యల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల వారి నోట వచ్చే మాట చావు, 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 చావు. నువ్వు చనిపోయి ఏమీ సాధించలేవు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది, శ్రమ దినమున నీవు కృంగిపోతే నీవు చేతగాని వాడవగుదువు. ప్రియులారా, నీకు నిజంగా గనక దేవుని యందు విశ్వాసం ఉంటే, దేవుని మీద నమ్మకం ఉంటే, దేవుడు సర్వశక్తి గలడని, సర్వశక్తి గల దేవుడని నువ్వు నమ్మితే నువ్వేం చేయాలో తెలుసా? ఎంత పెద్ద సమస్యలోనైనా నువ్వు నిలబడి ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేయాలి. ఏ ఎలాంటి సమస్యనైనా దేవుడు పరిష్కరించగలడు. ఆమేన్. కనుక మనల్ని సమస్యల్లో వదిలిపెట్టేసే దేవుడు కాదు. ఇక్కడున్న యూదులను చెరసాల్లో వదిలిపెట్టలేదు దేవుడు. దేవుడు అన్నాడు, నేను పని చేస్తా, మీరు ఆల్రెడీ చెరలో ఉన్నారు, ఇక మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఎవరు మమ్మల్ని పట్టించుకుంటారు, ఈ భయంకరమైన సమస్యలో నుంచి ఎవరు మమ్మల్ని విడిపిస్తారని మీరు అనుకుంటున్నారు. కానీ నేను పనిచేస్తాను, నేను ఆ సమస్యలో నుంచి మిమ్మల్ని విడిపిస్తానని ప్రభు తెలియచేస్తున్నాడు. కనుక ఇక్కడున్న పురుషులారా, స్త్రీలారా, ఒకవేళ మీకుండేటువంటి పరిస్థితులు, మీకుండేటువంటి సమస్యలు మిమ్మల్ని ఒకవేళ అపవాదం అను అనిపిస్తుంది, మిమ్మల్ని అపవాది మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడేమో, చచ్చిపో, నువ్వు చనిపోతే చాలుక, నువ్వు చనిపోతే అన్నీ సెట్ అయిపోతాయి అని ఒకవేళ అపవాది మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడేమో. చావు అనేటువంటి పదం ఎప్పుడైతే నీ నోటంట వస్తుందో భయంకరమైన దురాత్మ నీ దగ్గర పనిచేస్తుందని మాత్రం గుర్తుపెట్టు. దెయ్యాలు ఏ ఇంట్లో పనిచేస్తాయో ఆ ఇంట్లో వినపడే పెద్ద మాట ఏమిటో తెలుసా? చావు. చచ్చిపోవాలి, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోతా, నేను దూకేస్తా, ఏదో తాగేస్తా, ఇలాంటివన్నీ దురాత్మలు మాత్రమే పలికిస్తాయి ప్రియులారా. కానీ నిజమైన దేవుని బిడ్డలు, రోషం కలిగిన వారు చావును ఎదుర్కొంటారు. ఎలాంటి పరిస్థితుల మధ్యలోనైనా దేవుని సన్నిధిలో నమ్మకంగా ప్రార్థన చేస్తారు. ప్రభు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆమేన్.
కనుక ఈ మధ్యాహ్న వేళ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సమస్యలు లేని ఇల్లంటూ ఏది లేదు. ఎంత చెట్టుకు అంత గాలని చిన్నోళ్ళకి చిన్న సమస్యలు, పెద్దోళ్ళకి పెద్ద సమస్యలు. అర్థమైందా? ఉన్నవాడికై ఉండే సమస్యలు ఉన్న వాళ్ళకు ఉంటాయి, లేని వాడికి ఉండే సమస్యలు లేని వాడికి ఉంటాయి, పేదవాడికి ఉండే సమస్యలు పేదవాడికి ఉంటాయి, ప్రియులారా ధనవంతులకు ఉండే సమస్యలు ధనవంతులకు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. నువ్వు ఒక్కదానివే ఏమీ భరించట్లా. ప్రపంచంలో అందరికీ ఏదో కోణంలో, ఏదో ఒక రూట్లో, ఏదో ఒక పరిస్థితుల్లో సమస్యలు ఉన్నాయి. కనుక సాతాను ఏమంటాడు తెలుసా? నీకే ఉన్నాయి కష్టాలు, మిగతా వాళ్ళందరూ చూడు, వాళ్ళు ఎంత బాగున్నారు, వీళ్ళు ఎంత బాగున్నారు, వాళ్ళు ఎంత బాగున్నారు అని అందరినీ చూపించి నిన్నొక్కడనే క్రొంగి తీసేసి, నిన్నొక్కదాన్నే క్రొంగి తీసేసి నువ్వు చచ్చిపోతే చాలు. ఎప్పుడు ఇదే మాట సాతాను ఏం చేస్తుందో తెలుసా? నీకు నూరు పోస్తూ ఉంటుంది. ఒకసారి కాదంటావు, రెండు సార్లు కాదంటావు, మూడు సార్లు కాదంటావు, పదే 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 అదే చెప్పి నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దో తెలుసా? మరణం దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తుంది. ఆ తర్వాత నీ ఆత్మ నరకంలో పడిపోద్ది. దేవుడు చావమని చెప్పాడా? సమస్యలు తీర్చనని చెప్పాడా? దేవుడు ప్రియులారా బ్రతకమని చెబుతున్నాడు. నేను బ్రతికించే దేవుణ్ణని చెబుతున్నాడు. ఆయన చనిపోయిన వారిని సహితం తిరిగి లేపాడు, ఎండిపోయిన ఎముకలను మరలా తిరిగి జీవింపజేశాడు. ప్రియులారా, భయంకరమైన పరిస్థితుల మధ్యలో దేవుడు పనిచేశాడు. పనిచేసే దేవుడు ఉన్నాడుగా, కార్యం చేసే దేవుడు ఉన్నాడుగా, కృప చూపే దేవుడు ఉన్నాడుగా. ఆయన పాదాల మీద పడి ఏడుస్తే తప్పకుండా దేవుడే జోక్యం చేసుకుంటాడుగా. కానీ కొన్నిసార్లు కొంతమంది ప్రియులారా ఎందుకో తెలియదు సాతానుకు చోటిచ్చి సాతాను చేత పీడించబడుతున్న వారు అనేక మంది ప్రియులారా ఉన్నారు ప్రపంచంలో. ఎంతోమంది ఎంతోమంది మాటలు నాతో చెప్తుంటారు ప్రియులారా. ఎంతోమంది ఈ ఈ యొక్క మాటలు చెప్పి ఎలా ఉంది పరిస్థితి, అలా ఉంది పరిస్థితి అని చెప్పి ప్రియులారా మాట్లాడుతున్నప్పుడు ఎంత వేదన అనిపిస్తుంది. ఈ యొక్క మధ్యాహ్నం వేళ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితుల మధ్యలోనైనా అందరూ చెయ్యి దాటిపోవచ్చేమో కానీ దేవుని చేతులు మాత్రం దాటవు. హల్లెలూయా. కొన్ని పరిస్థితులు మన చెయ్యి దాటిపోవచ్చు, కొన్ని పరిస్థితులు మన బంధువుల చేతులు దాటిపోవచ్చు, కొన్ని పరిస్థితులు వైద్యుల చేతులు దాటిపోవచ్చు, కానీ దేవుడి చేయి మాత్రం దాటదు. కనుక భయంకరమైన పరిస్థితుల మధ్యలో దేవుడు పనిచేస్తున్నాడు. ఇప్పుడు మనం ఎనిమిదో వచనం చదువుకుందాం చూడండి, మరలా చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడ మీద నుండకుండా ఆ దినమున నేను దాన్ని విరచి
నీకున్న కాడి నీ మెడ మీద ఉండకుండా ఆ దినమున నేను దాన్ని విరిచి నీ కట్లను తెంపెదను.
నీ కట్లను తెంపెదను. ఇక్కడ దేవుడు తెలియచేస్తున్న మాట ఏమిటో తెలుసా? వాగ్దానం నెరవేరాలంటే ఇంకొక విషయం జరగాలి ఇక్కడ. హలో, నేను విస్తరింపజేసేదను, నేను గనులుగా చేసేదను అనే వాగ్దానం నెరవేరాలంటే బానిసలుగా బ్రతికితే వాగ్దానం నెరవేరదు.
కాడి కింద ఉంటే వాగ్దానం నెరవేరదు, చెరసాల్లో ఉంటే వాగ్దానం నెరవేరదు. ఆ చెరలో నుంచి ఏమి రావాలి? బయటికి రావాలి. ఆ కాడి విరగ్గొట్టబడాలి, కట్లు తెంపబడాలి. అప్పుడే నువ్వేం చేస్తావో తెలుసా? నీ గుడారంలోనికి వస్తావు, నీ స్వదేశానికి వస్తావు, నేను అనుకుంటున్న స్థలంలోనికి వస్తావు. ఇదిగో అప్పుడు నువ్వు విస్తరిస్తావు. అప్పుడు నిన్ను అల్పునిగా కాక గనులుగా చేస్తాను. నా వైపు చూస్తూ అందరూ వినాలి. చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్తా, హల్లెలూయా. అమ్మ అమ్మ కొన్ని నిమిషాలు ఉంది, నిద్రపోకండి, నిద్రపోకండి. అందరూ అందరూ నా వైపు చూడాలి. ప్రియులారా, చెరలో ఉంటే వాగ్దానం నెరవేరదు, కాడి కింద ఉంటే వాగ్దానం నెరవేరదు. ఇదిగో ఆ బబులోని దేశంలో బానిసలుగా ఉంటే వాగ్దానం నెరవేరదు. వాగ్దానము నెరవేర్పు ఎప్పుడంటే ప్రియులారా, ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తాడంటే తప్పకుండా చెరలో నుంచి ఏం రావాలి? బయటకు రావాలి. కాడి విరగ్గొట్టబడాలి. ప్రియులారా, బానిసలుగా ఉన్న వీరు స్వతంత్రులు అవ్వాలి. దేవునిని స్వేచ్ఛగా ఆరాధించేవారుగా మారిపోవాలి. అది జరగాలి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని విస్తరింపజేస్తా, నేను మిమ్మల్ని అల్పులుగా కాకుండా ఘనులుగా చేస్తా అని ప్రభు తెలియచేస్తున్నాడు. వినండి బిడ్డలారా, ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే దేవుడు వాగ్దానం చేశాడుగా, దేవుడు ఇదిగో మాట ఇచ్చాడుగా, తప్పకుండా దేవుడు చేస్తాడు, దేవుడు కార్యం చేస్తాడని ఎదురు చూస్తారు. అయితే విషయం ఏమిటంటే, మనము కాడి కింద ఉన్నంత కాలం, మనము చెరసాల్లో ఉన్నంత కాలం, మనము దేనికో బానిస అయిపోయినంత కాలం దేవుని వాగ్దానాలు మన జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చబడవు. కాడి విరగ్గొట్టబడాలి. హలో వినండి, కాడి ఏం చేయబడాలి? విరగ్గొట్టబడాలి, కట్లు తెంపబడాలి. మనం తప్పకుండా దావీదు అనబడుతున్న యేసుక్రీస్తుని ఆరాధించేవారిగా మారిపోవాలి. అప్పుడు దేవుడు వాగ్దానం నెరవేరుస్తాడు. ఈ మాటలు మీకు చాలా చాలా సాధారణంగా అనిపించవచ్చు. ఏయ్ బాబు, సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఇవి చాలా ప్రియులారా ఉన్నతమైనటువంటి మాటలు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాడి విరగ్గొట్టబడాలి. కాడి దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రియులారా, శాపానికి, పాపానికి సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చదవద్దు కానీ ప్రియులారా, అక్కడ శాపం అనే కాడి కింద ప్రజలు ఉన్నారు. దానివల్ల భయంకరంగా నలిగిపోతూ ఉన్నారు. అంటే కాడి శాపానికి సాదృశ్యం, కాడి ప్రియులారా బానిస బ్రతుకి సాదృశ్యం, కాడి భయంకరమైన పాపానికి సాదృశ్యం. అనేక మంది ఎక్కడో ఒక చోట కాడి కింద చిక్కుకుపోయారు. వినాలి సుమా, కాడి కింద చిక్కుకుపోయారు. గర్వం అనే కాడి కింద ఉన్నారు, అసూయ అనే కాడి కింద ఉన్నారు, స్వార్థం అనే కాడి కింద ఉన్నారు, వ్యసనాలు అనే కాడి కింద ఉన్నారు. ప్రియులారా, భయంకరంగా ఏదో ఎక్కడో ఒక చోట ఒక కాడి కింద చిక్కుకుపోయారు. ఆ కాడి విరక్కొట్టబడాలి. ఎప్పుడైతే ఆ కాడి బ్రేక్ చేయబడుతుందో నువ్వు విస్తరిస్తావు, నువ్వు ఘనమైన వ్యక్తిగా మారిపోతావు. దేవుడు నీ జీవితంలో వాగ్దానం నెరవేరుస్తాడు. ఆ కాడి విరగ్గొట్టబడాలి, అపవాది కాడి విరగ్గొట్టబడాలి. ప్రియులారా, కాడి కింద ఉన్నంతకాలం స్వేచ్ఛ ఉండదుగా. కాడంటే ఇంకో మాట చెప్పనా ప్రియులారా, మిమ్మల్ని రూల్ చేసేది ఏదైతే ఉందో అదే కాడి.
మిమ్మల్ని ఏదైనా ఒకటి రూల్ చేస్తుందంటే అదే కాడి. ఏదైనా మిమ్మల్ని ప్రిలారా అజమాయిషి చలాయిస్తూ నువ్వు తప్పకుండా ఇది చెయ్యాల్సిందే అని మిమ్మల్ని ఏదైతే బానిసలుగా మార్చుకుందో ఆ అలవాటైనా, ఆ పాపమైనా, అది ఏదైనా అది కాడే. ఉదాహరణకి మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ప్రతిరోజు మనం టీ తాగుతాం, అవునా కదా? చాలామంది టీకి బానిస, అవునా? టీ తాగకపోతే ఏం చేయలేరు, ఇంక ఉండలేరు అసలు. ఖచ్చితంగా టీ తాగాలి, టీ లేకపోతే ఉండలేరు. అంటే టీకి మీరేమైపోయారు అంటే అందరూ కాదు, కొందరు బానిస అయిపోయారు. ఒకవేళ టీ తాగినా పర్లా, తాగకపోయినా పర్లా, అప్పుడు ఏమైంది? టీ నిన్ను రూల్ చేయట్లా, నీవే టీని రూల్ చేస్తున్నావు. నీకు అవసరమైతే తాగుతావు, లేకపోతే లేదంతే, తాగినా పర్లా. అది ప్రియులారా ఆ జీవితం మనకు ఉండాలి. మీకు అర్థమైందండి? ఏదో నిన్ను రూల్ చేస్తుందంటే, ఏదో నిన్ను రూల్ చేస్తుందంటే, ఏదో నిన్ను బంధించి లాగుతుందంటే నువ్వేం చేస్తున్నావో తెలుసా? ఆ కాడి కింద నీ ఉన్నావు అని అర్థము. ఒక సినిమా నిన్ను రూల్ చేస్తుందేమో, ఏదైనా ఒక అలవాటు నిన్ను రూల్ చేస్తుందేమో. నేను తాగకుండా ఉండలేకపోతున్నా, ఫలాంది పీల్చకుండా ఉండలేకపోతున్నా, చూడకుండా ఉండలేకపోతున్నా, ఇదిగో ఈ విషయంలో ఈ విషయంలో ఈ విషయంలో చాలామంది ఏమైపోతున్నారు తెలుసా? కాడి కిందే ఉంటున్నారు. ప్రియులారా, దేవుని సన్నిధిలోనికి వచ్చాక దేవుడు కోరుకునేది ఏంటంటే మనం బానిసలుగా బ్రతకడం దేవునికి ఇష్టం లేదు. దేనికో ఒక దానికి బానిసలుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఆ బానిస బ్రతుకు నుంచి మనల్ని విడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ రోజున నిన్ను రూల్ చేస్తున్నది ఏంటి? నీ మీద పెత్తనం చలాయిస్తున్నది ఏంటి? నీ జీవితం నువ్వే బ్రతుకుతున్నావా, లేదా వేరొకరు ఎవరైనా, లేకపోతే వేరే ఏదైనా ఒక అలవాటు నిన్ను కంట్రోల్ చేస్తుందా? మీరు గమనించండి, కొన్నిసార్లు కొంతమంది మనుషులేలే, కానీ కంట్రోల్ వేరే చోట ఉంటుంది. ఈ అమ్మాయి ఆ అబ్బాయి చెప్తేనే కదులుతాడండి, ఈ అమ్మాయి పలానా అమ్మాయి చెప్తేనే కదిలిద్దండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి ఈవిడే, కానీ ఈవిడ జీవిస్తుందా? ఈవిడ రిమోట్ అంతా కూడా ఆవిడ చేతిలో ఉంది. అందుకనే ఆవిడ ఎటు తిప్పితే అటు తిరిగిద్ది, ఎటు నడిపిస్తే అటు తిరిగిద్ది. ప్రియులారా, ఈ రోజున చాలామంది ఎక్కడెక్కడో కాడి కింద చిక్కుకుపోయారు. కానీ దేవుని యొక్క సెలవు వాక్యం వినండి, దేవుని కాడి నీ మీద ఉండాలి. చూడండి ఒకసారి మత్తయి సువార్త పదకొండో అధ్యాయము.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
కలగ చేస్తాను
నేను సాత్వికుడను, దీన మనసు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
మీ ప్రాణములకు ఏం దొరికిద్ది? ఎప్పుడు విశ్రాంతి దొరికిందో తెలుసా? నా కాడి మీ మీద ఎత్తుకున్నప్పుడు. నా కాడి తేలికైనది, అది సులువైనది, అది బా
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
సులువుగాను తేలికగాను ఉన్నది. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియులారా, ఏదో లేకపోతే ఉండలేము అని అంటున్నాము అని అంటే నువ్వు బానిస దానికి. మనం ఏమని చెప్పాలో తెలుసా? ప్రభువా నీవు లేకపోతే నేను ఉండలేను అని చెప్పగలగాలి. అప్పుడు మనం ప్రభువుని నిజముగా సేవిస్తున్నట్టు లెక్క. అది లేకపోతే నేను ఉండలేను, ఆ నగలేసుకోకపోతే అసలు నేను ఇల్లు దాటి గుమ్మం దాటి బయటికి రాలేను, ఆ బోసు మెడతో నేను కనబడలేను అంటే ఏంటి? దేనికి బానిస నువ్వు? ఆ బట్ట లేకపోతే, ఆ పట్టు చీర లేకపోతే, అర్థమైందా? అది లేకపోతే నేను బయటకు రాలేను అంటున్నావు అంటే నువ్వు దేనికి బానిస? మీకు అర్థమైందా? అంటే బానిస నీకు తెలియకుండానే అది కాడిలాగా ఉంది. ఆ కాడి పలుపులు తెంపి ఎక్కడేయాలంటే, హల్లెలూయా, ఆ కాడి విరగొట్టబడాలి. అది లేకపోతే నీకు అర్థమైందండి? కాడంటే ఏంటో తెలుసా? ఏదైనా మనల్ని రూల్ చేసేది ఏదైనా ఉందంటే అది కాడే. అది కాడేనండి. దానికి బానిసవే నువ్వు. నువ్వు దాని చుట్టూ తిరుగుతున్నావు, నువ్వు దాన్ని ఆపలేకపోతున్నావు, అదుపు చేయలేకపోతున్నావు. ఈ రోజున చాలామంది మెడ మీద బహిరంగ కాడులు ఉన్నాయి, అలాగే రహస్యపు కాడులు ఉన్నాయి. చాలామంది మీద ఒంటి మీద ఉన్న లేకపోతే ఆ కాడి వాళ్ళకున్న వ్యసనాలు అందరికీ బహిరంగ కనబడతాయి. కొంతమంది కాడులు కనబడవు. ఏదేమైనా కాడి కింద ఉంటే వాగ్దానం నెరవేరదు. కాడి విరగ్గొట్టబడును గాక, కాడి బ్రేక్ చేయబడును గాక, కట్లు తెంపబడును గాక. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నీ కాడి విరిచెదను, నీ కట్లు తెంపెదను. ఇదిగో ఆ దినమున నీవు దావీదుని నీ మీద రాజుగా నియమించబోవు, దావీదుని సేవించెదవు. ఎప్పుడైతే ప్రియులారా నీ కట్లు తెంపబడతాయో అప్పుడు ఈ వాగ్దానం నెరవేరదు. కనుక నువ్వు బానిసగా ఉండటానికి వీల్లేదు. ఏదైతే నీ మీద రూల్ చేస్తా ఉందో నువ్వు ఆ విషయంలో దేవుణ్ణి అడుగు, ప్రభువా ఈ కాడి కింద ఉండడం నాకు ఇష్టం లేదు, మీరు దాన్ని బ్రేక్ చేయండి ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు దాన్ని బ్రేక్ చేస్తాడు. ఆ కాడి కింద నుంచి నువ్వు బయటికి రావచ్చు. ఇప్పుడు మరలా ఇంకా కింద చదవండి.
వారు తమ దేవుడైన యెహోవానకు నేను వారి మీద రాజుగా నియమించు దావీదును సేవించుదురు.
నియమించు, సేవించుదురు.
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సేవకుడవైన యాకోబు
ఏమనగా యాకోబు భయపడకము, ఇశ్రాయేలు విస్మయమందుకము, నేను దూరము నుండి నిన్నును
చెరలోనికి పోయిన దేశమున
చెరలోనికి పోయిన దేశము నుండి నీ సంతానపు వారిని రక్షించుచున్నాను. ఆ తిరిగి వచ్చి నెమ్మది పొందును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దూరము నుండి నిన్ను చెరలోనికి పోయిన నీ దేశమును నేను మరలా తిరిగి రప్పిస్తాను, నేను రక్షిస్తానని ప్రభు తెలియచేస్తున్నాడు. ఇక్కడ బాగా వినండి, ఒక్క మాట అర్థం చేసుకోండి. నువ్వు ఏ పరిస్థితుల్లో ఏ విషయంలో నువ్వు దూరంగా వెళ్ళిపోయినా అక్కడి నుంచి కూడా నిన్ను బయటికి తీసుకురాగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అప్పుల విషయంలో దూరం అయిపోయావా, ఇక తీర్చలేనంత స్థాయికి వెళ్ళిపోయావా, దేవుడు అద్భుతం చేయగలడు. ఒకవేళ అనారోగ్య విషయంలో ఇక వైద్యులు కూడా చేతులు పైకెత్తే పరిస్థితి వచ్చేసిందా, అక్కడ కూడా దేవుడు పని చేయగలడు. ఇక్కడ దూరం అయిపోయాం, ఇక ఇంకెవరి వల్ల కాదు పాస్టర్ గారు, ఇదిగో ఇంకా ఈ బిడ్డ దూరం అయిపోయాడు, పూర్తిగా బానిస అయిపోయాడు అని అనుకున్న పరిస్థితుల మధ్యలో కూడా దేవుడు పనిచేసి తప్పకుండా రిటర్న్ బ్యాక్ తీసుకురాగలడు. అదే విషయం తెలియచేస్తున్నాడు. దూరం అయిపోయిన మిమ్మల్ని నేను మరలా ఏం చేస్తాను, వెనక్కి తీసుకుని వస్తానని తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ పాపంలో ఎంత దూరం వెళ్ళిపోయావో, పాస్టర్ గారు పైకి ఇలా కనపడుతున్నారు కానీ నేను ఇప్పటికే చాలా మునిగిపోయానండి, ఎదుగో పలానా పలానా అలవాట్లో మునిగిపోయానండి, పలానా వ్యక్తికి నేను బానిస అయిపోయానండి, పలానా పాపానికి నేను బానిస అయిపోయానండి, ఇదిగోండి పలానా దానికి నేను వ్యసన పరుణ్ణి అయిపోయానండి, ఇక నన్ను ఎవరు వెనక్కి లాగలేరు, నేను అలవాటు పడిపోయాను, నేను దూరం వెళ్ళిపోయాను, నేను ఎవరు అందుపుచ్చుకోలేనంత దూరం వెళ్ళిపోయాను, నా దగ్గరికి ఎవరు రాలేరు, నన్ను ఎవరు బయటకు తీసుకురాలేరు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు ఎంత దూరం వెళ్ళిపోయినా, నువ్వు ఆశపడితే కనుక నువ్వెంత భయంకరమైన లోతుకి వెళ్ళిపోయినా, ఎంత దూరం వెళ్ళిపోయినా నా దేవుని హస్తం నిన్ను మరలా బయటకు తీసుకొచ్చును. హల్లెలూయా. అప్పుల విషయంలో దూరం వెళ్ళిపోయావా, తీర్చలేని స్థాయికి తారాస్థాయికి వెళ్ళిపోయినాయి అప్పులు. ఒకవేళ అలవాట్ల విషయంలో, ఒకవేళ నీకుండేటువంటి భయంకరమైన ఏదైనప్పటికీ కూడా ఎంత దూరం వెళ్ళిపోయినా అక్కడి నుంచి కూడా దేవుడు నిన్ను పట్టుకుని రాగలడు. అందుకనే కదా నీ నీ కనుదృష్టి నుంచి, నీ ఆత్మయొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదును. దేవుడు నువ్వెంత దూరం వెళ్ళిపోయినా తీసుకుని వస్తాడు. అయితే నిన్ను తీసుకురావాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ప్రభు వైపు చూడాలి. నిన్ను బ్యాక్ తీసుకురాగలిగిన వాడు ఆయన ఒక్కడే. నిన్ను మరలా రిస్టోర్ చేయగలిగిన వాడు ఆయన ఒక్కడే. ఇప్పటికే నువ్వు ఎక్కడో చిక్కుకుపోయి ఉన్నావేమో, ఏదో కాడి కింద ఉన్నావేమో, ఆ కాడి విరగ్గొట్టబడితే తప్పకుండా వాగ్దానం నెరవేరద్దే. ఈ రోజున చాలామంది కాడి గురించి ఆలోచించరు, ఆ సమస్య గురించి ఆలోచించరు, కానీ వాగ్దానాలన్నీ నెరవేరాలని ఎదురు చూస్తారు.
ఈ రోజున కొంతమంది అంటారు నేనే అడ్డా అని అంటారు. అయితే విషయం ఏంటంటే మనం కాదు అడ్డు, మన లోపల ఉన్న పాపమే అడ్డు, మన లోపల ఉన్న అవిధేయత అడ్డు. మనమేమి ప్రియులారా భయంకరంగా మరణానికి అప్పగించుకో అక్కర్లా, కానీ మన పాపాన్ని గనక ప్రియులారా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే పరిపూర్ణంగా దేవుడు నిన్ను మరలా బ్యాక్ తీసుకొస్తాడు, మరలా రిస్టోర్ చేస్తాడు. ఈ అధ్యాయం అంతా కూడా అదే చెప్తా ఉంది. దూరం అయిపోయిన నిన్ను బయటికి తీసుకుని వస్తాను. పదకొండవ వచనం చదవండి.
యెహోవా వాక్కు ఇదే, నిన్ను రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. నిన్ను చెదరగొట్టిన జనములన్నిటినీ నేను సమూల నాశనము చేసెదను కానీ నిన్ను సమూల నాశనము చేయను.
సమూల నాశనము చేసుదును కానీ చేయును, అయితే
అయితే ఏ మాత్రము నిర్దోషిగా ఎంచకుండానే
ఏమాత్రము కూడా నిన్ను నిర్దోషిగా ఎంచకుండానే నిన్ను మితముగా శిక్ష.
నిన్ను మితముగా శిక్షించుదును.
ఈ మాట వినండి ప్రియులారా, దేవుడు అంటున్నాడు ఏమనో తెలుసా? నిన్ను సమూల నాశనం చేయను, అలాగని వదిలిపెట్టను. నిన్ను సమూల నాశనం చేయను, అలాగని వదిలిపెట్టను. దేవుడు అంటున్నాడు ప్రభు సన్నిధిలో నిజంగా రక్షణ పొందిన వారి విషయంలో రక్షణ కోల్పోరు, కానీ ఖచ్చితంగా పనిష్మెంట్ అయితే ఉంటుంది. అది ఈ ఈ వచనంలో ఉన్నటువంటి విషయం. కొంచెం జాగ్రత్త వినాలి. సమూల నాశనం చేయను, కానీ పనిష్మెంట్ మాత్రం ఇస్తాను. ఈ రోజున ఇక్కడ సర్దుబాటు దిద్దుబాటు రెండూ చేసేస్తున్నాడు దేవుడు. ఒకటి, నిన్ను చక్కబెడతా, అలాగని కొట్టకుండా మాత్రం ఉండను. ఎందుకంటే నువ్వు పొరపాటు చేసావుగా, నువ్వు తప్పు చేసావుగా. హెబ్రీ పత్రికలో పదకొండు పన్నెండో అధ్యాయాలు అదే ఉంటుంది, తండ్రి శిక్షించని కుమారుడు ఎవడని. కనుక ఆ తండ్రి ఏం చేస్తాడో తెలుసా? తప్పకుండా పనిష్మెంట్ ఇస్తాడు. మన దేవుడి దగ్గర దండముంది, దుడ్డు కర్ర కూడా ఉంది. కనుక కొన్నిసార్లు దుడ్డు కర్రతో నిన్ను కాపాడుతాడు, కొన్నిసార్లు దండముతో ఖచ్చితంగా దండిస్తాడు. కనుక సర్దుబాటు దిద్దుబాటు రెండు చేస్తాను, నేను నిన్ను తీసుకొస్తాను, నీ కట్లు తెంపుతాను, ఎదుగో నీ కాడి విరగ్గొడతాను అని ప్రభు తెలియచేస్తున్నాడు. కాడి కింద ఉంటే వాగ్దానం నెరవేరదు. కాడి కింద ఉంటే, శాపం కింద ఉంటే, బానిస బ్రతుకు బ్రతికితే వాగ్దానాలు నెరవేరవు. కాడి విరగ్గొట్టబడునుగాక. ఇప్పుడు మీరు ఆలోచించండి, మిమ్మల్ని రూల్ చేసేది దేవుడా, లేకపోతే మిమ్మల్ని రూల్ చేసేది ఏదైనా ఒక అలవాట? మీరు గమనిస్తున్నారా? కొన్నిసార్లు కొంతమంది ఏదో ఒక అలవాటు రూల్ చేస్తుంది, దేవుడు కాదు. దైవికమైన అభిషేకం అనే కాడే ఉండాలి తప్ప, దేవుని కాడే మన మీద ఉండాలి తప్ప, లోకమనే పాపమనే కాడి మన మీద ఉండటానికి వీల్లేదు. ప్రతి ఒక్కరి మెడ మీద ఉన్న కాడి విరగ్గొట్టబడును గాక. ఆమేన్. కాడి విరగ్గొట్టబడాలి, కట్లు తెంపబడాలి. చాలామంది బంధించబడిపోయారండి. క్షమించలేని తనం అదొక కాడి.
ప్రేమ లేనితనం అదొక కాడి, గర్వం అదొక కాడి, అసూయ అదొక కాడి, స్వార్థం అదొక కాడి. మనకు తెలియకుండానే ఇన్ ఇన్నర్లుగా ప్రియులారా లోపల ఏవేవో పని చేస్తూ ఉన్నాయి, అవన్నీ కాడే. అవి విరగ్గొట్టబడాలి, అవి బ్రేక్ చేయబడాలి. అప్పుడే దేవుని యొక్క సన్నిధిని పరిపూర్ణంగా మనం ఏం చేయగలుగుతాం? అనుభవించగలుగుతాం. లేదు ఏంటి పాస్టర్ గారు నేను కాడి కింద ఉంటాను అలాగే వాక్యం కింద ఉంటానంటే కుదరదు. కాడి బ్రేక్ చేయబడాలి, కాడి విరగొట్టబడాలి. అప్పుడు నువ్వు విస్తరిస్తావు, అప్పుడు నువ్వు గనుడిగా మారిపోతావు. కనుక ఏ కాడు ఉంది? నీ మెడ మీద ఉన్న కాడు ఏమిటి? దైవికమైన కాడేనా? ఏ కాడి కింద నీ జీవితం మగ్గిపోతుంది? దేవుని కాడి నీ మీద ఉందంటానికి రుజువు ఏంటో తెలుసా? నువ్వు నెమ్మది కలిగి ఉంటావు. చూడండి మరలా మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది మరలా చదవండి.
ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును,
ఇరవై తొమ్మిది చదివేయండి అయ్యా. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణాలకి ఏం దొరుకును?
విశ్రాంతి దొరుకును.
అంటే మనం ప్రభు యొక్క కాడిని ఎత్తుకుని ఆయన దగ్గర నేర్చుకుంటున్నాము అని అంటే దానికి దా దానికి రుజువేంటో తెలుసా? మన ప్రాణములకి ఏముంది? ఇప్పుడు ఈరోజు నీ ప్రాణానికి విశ్రాంతి ఉందా? ఇక్కడ మాట్లాడతలే చాలామంది. మీ ప్రాణాలకి విశ్వ విశ్రాంతి లేదు, నెమ్మది లేదు, మీరు పీస్ఫుల్గా లేరు అంటే ఏదో వేరే కాడేదో మీ మీద అది బ్రేక్ చేయబడాలంటున్నా నేను. ఎందుకంటే దేవుని కాడి మీ మెడ మీద ఉంటే ప్రియులారా మీరు చాలా పీస్ఫుల్గా ఉంటారు, మీ ప్రాణములు నెమ్మది కలిగి ఉంటాయి. మీ చుట్టూ భయంకరమైన పరిస్థితులు ఉండొచ్చు, కానీ మీరు మాత్రం దర్జాగా ఉంటారు. చుట్టూ అలలు చెలరేగుతున్నాయి, పడవ ఊగిపోతుంది, తుఫాను వచ్చేస్తుంది, కానీ యేసు ప్రభు నిత్యంతగా ఆ ఆ పడవ అమరమున తలవాల్చుకొని ఏం చేస్తున్నాడంటే ఆయన నిద్రపోతున్నాడు. శిష్యులు అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదు. నీకు చింతలేదా? యేసు ప్రభుని అడుగుతున్నారు, చింతలేదా? చింతలేదు నాకు, ఆయనకి లేదు. అందుకనే ప్రభు అన్నాడు, నా శాంతినే మీకు ఇచ్చుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా కాదు. నేను ఎలాంటి పీస్ఫుల్గా ఉంటానో మీరు కూడా అలా ఉండాలి. నడి సముద్రంలో అలలు చెలరేగిన మీ ముఖాలు, మీ హృదయాలు చాలా నిశ్చింతగా ఉండాలి. ఎప్పుడు ఉంటాయో తెలుసా? దైవీకమైన కాడి మీ మెడ మీద ఉన్నప్పుడు. నా మాటలు మీకు అర్థమవును గాక. దైవీకమైన కాడి మీ మెడ మీద ఉంటే మీరు నెమ్మది కలిగి ఉంటారు. సాతాను కాడి మీ మీద ఉందంటే మీకు నెమ్మది ఉండదు. రోజు గలిబిలే, రోజు ఆందోళనే, ప్రాణాలకి నెమ్మది ఉండదు, సుఖం ఉండదు, సంతోషం ఉండదు.
డబ్బు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, వస్త్రాలు ఉండొచ్చు, ఇల్లు ఉండొచ్చు, తినటానికి తిండి ఉండొచ్చు, కానీ మనసులో శాంతి మాత్రం లేదు. అన్నీ ఉన్నాయి, నెమ్మదే లేదు. కానీ నెమ్మది లేకుండా ఎన్ని ఉంటే ఏంటి? నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే దేవుని యందలి భయభక్తులతో ఉండుటే మేలు. కోటి రూపాయలు లేకపోయినా పర్లేదండి, గుండె నిండా నెమ్మది ఉంటే దానంత అద్భుతమైన విషయం కోట్లేదు. సంతోషం, సమాధానం మన జీవితంలో మన ఇంట్లో ఉంటే దానంత అద్భుతమైన కార్యం ఇంకోటి లేదుగా. నేను అంటున్నాను, దే దైవీకమైన కాడి మీ మీద ఉంటే మీరు నెమ్మదిగానే ఉండేవారు. సాతాను కాడు ఏదో ఉంది. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, ఆ కాడి తెంపుతాను నేను, ఆ కట్లు తెంపుతాను నేను. ఆ కట్లు తెగిపోతే, ఆ కాడి బ్రేక్ చేయబడితే మీరు నెమ్మది కలిగి ఉంటారు. మీలో ఎంతమంది ఇష్టపడుతున్నారు నా మెడ మీద ఉన్న కాడి దేవుడు విరిచివేయాలి? ఇష్టమేనా? మీ అందరికి ఇష్టమేనా? మోకాళ్ళ మీదకి రండి అందరూ కూడా, ప్రభువా నీ కాడి నా మీద ఉంటే నెమ్మది అన్నావు, ఏ సైతాను కాడి నా మీద ఉండటానికి వీల్లేదు. గట్టిగా ప్రార్థన చేయండి. ఈ రోజున దేవుడు మీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈరోజు దేవుడు కట్లు తెంపబోతున్నాడు. ఒక అద్భుతమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు.